పజి తెలుగు వాళ్ళు సినిమా వాళ్ళు అలా ఉంటాయి ఫైవ్ డేస్ ఏ కావాలంటే తీసుకొచ్చాను పేమెంట్ చూద్దు వాళ్ళ ఫాదర్ కి హెల్త్ ప్రాబ్లం అంట ఇచ్చిన తీసుకొని బ్యాలెన్స్ నా అకౌంట్ లో నువ్వు అక్కడ పేరు అన్ని మా పిచ్చి కాదు డబ్బు పిచ్చి సౌండ్ ఏమంటీ కిలో ఎవరు లేరండి ఎవరు లేకపోవడం ఏంటి అంత సౌండ్ వస్తుండే చూస్తాను ఆంటీ సోషలిమెంట్ మోసం చేసినట్టు ఎవరైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేసాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేని సమయ ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు ఎత్తేసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పై తీసుకెళ్ళి వీటి సంగతి నేను చూసుకుంటా మేడం అది నడిపోతాను అదేమి సూసైడ్ పాయింట్ కాదండి ఆవిడ చేసుకోదు కంగారు పడుతుంది

అంత పెద్ద పనిష్మెంటా సైజ్ చిన్నదైన పెద్దదైన చీటింగ్ ఇస్ ఎస్ ఏం అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉండడానికి కారణం తప్పులో ఐదో స్థానంలో ఉండడానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటిది మా నాన్న అక్కడ మోసం చేసి రెండు లక్షలు దుబ్బేసేలి వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి చేసిన అంత చేయటానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి ఓహో ఇన్ని ఐటమ్స్ విలానొచ్చినట్లు లేదు భీమరు రాజులో పెళ్లికి వచ్చినట్టుంది ఆ కోకేట తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరు ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్లేదు అయిపోద్ది ఏమో తింటున్నట్టుంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్లో వేసుకుంటున్నాను బొక్క అయిపోతాం ఏమో అనిపిస్తుంది నాకెందుకు పని అయిపోద్ది పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్ లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు మర్చిపోయాను రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్ అడవుడు రవీంద్ర రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డి దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బస్ తారకుల అని చెప్తే అంత ఇప్పుడు నాకెందుకు ఇదంతా మీ నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో అంటారు ఏంటండి ఆహా అని ఎలా క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను

అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసేవాళ్ళు ఇదంతా చాలా కష్టం అప్పాజి నా బరేజ్ స్టీడింగ్ ఇస్ కంఫర్టీ ప్రాబ్లమ్ స్టీడింగ్ ఇస్ డేంజర్స్ బేస్ వడ అలాంటి చికెన్ అవ్వటం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చేది మీ లాన్లో చికెన్ కి మా నాన్నగారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్పైరబెంట్ చికెన్ తింటే డైజెషన్ అవ్వదు దాని వల్ల వంతో ఫంగస్ ఫామ్ అవుతుంది అది వైరస్ కలిపి అవుతుంది బ్యాక్టీరియా ఫైస్ అవుతుంది దాని వల్ల ఇవ్వడం డామేజ్ అవుతుంది ఆల్సెస్ కొడతాయి క్యాన్సర్ లా మారుతాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం లేదా ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్ గా రాకూడదే మరెందుకు వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పద అబ్బా సాయిరామ్ నైన్టీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి ఈ లెక్కని చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీకి తగ్గదు మనకంటావేంట్రా ముందు పని నేర్చుకో కష్టే ఫలి అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత వేడిపై ఆ సర్లేండి ఆ అప్పుడు అప్రజిత్తుడు చిన్న చిన్న మోసాలకే చల్లరగిపోతున్నాడు మీరు చేసే బారీ స్కామ్ గురించి తెలిస్తే బేస్మెంట్ తో కూడా సరిపెట్టాడేమో నువ్వు అన్నది కరెక్టే రా అర్జెంట్ గా అక్కడి నుంచి దుకాణం సర్దే ఏంటండి ఫాస్టా లేడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను అప్పుడే సార్

ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేదో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది ఫిఫ్టీ చేసేదమ్మా ఫైవ్ హండ్రెడ్ చేయి ఇంతకి ట్రావెల్ గోపి సంగతి ఏంటి ఏముంటుంది ఏముందంటారేంటండి కాటారెడ్డి క్యాబ్ అకామిడేషన్ ఇప్పించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో గానీ అతనికి మీ విధి ఇంట్రెస్ట్ ఉంది మీలాంటి దేడి దిమాగ్ గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటి పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే మీనింగ్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషన్ లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు

ప్రొడ్యూసర్ల భారం డిస్ట్రిబ్యూటర్ల మీద వాళ్ళే ఎగ్జిబ్యూటర్ల మీద వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బలు కట్టుకోలేక ఓటీటీలు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు బాబురావు గారు ఎక్కడ అట్లూరు పూర్ణ చంద్ర గారు ఎక్కడ ఫిల్మ్ నగర్ లో ఉన్నారు సార్ ఉన్నారా సినిమాలు తీస్తున్నారా చెప్పు నాకు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటి వాళ్ళంటోడి క్యాన్సర్ లా పట్టేది చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సల్ చెప్పి నన్నే మోసం చేస్తాను రాజకీయ అనంత బేస్మెంట్ రేపు మోసం అని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతావని ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూస్ మే హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాస్ అట్రాక్ట్ ఏ థియేటర్ కు వస్తున్నారు. లగేజ్ మొత్తం బ్యాక్ షెట్ పేమెంట్ ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దర్ మీద రేపటం చేసి జూలరీ దొబేసామని మీ మీద కేసు పడతా. పోలీస్ లకు ఒక్క ఫోన్ చేసి నువ్వు బేస్‌మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కలు రగిస్తారు. లోకల్ పోలీస్ వాళ్ళ దెబ్బకి గుడ్లు తేలేసి క్యాప్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా బుట్టుకి లాటరీ కొడతావు ఏ మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉన్నట్టు సర్జస్ కూడా చెప్తాం కేసు చూడో వాచ్ కొట్టారో తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం దక్కు వస్తుంది టైం మేడం కొంచెం డల్లనట్టు గోపి కూపి కాదురా తన కాంటెంట్స్ కి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గెట్టినెస్ అది జీ జికిల్ అని ఉందని చెప్పేనా చెప్పావు ఆ పింకి ఆ యాసెసరీస్ అవి మ్యాక్సిమం తక్కులోనే తీసుకో అర్థమైందా

హలో సార్ పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పు తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ ఈ ఫైవ్ డేస్ చాలా ఫాస్ట్ గా గడిచిపోయాయి ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకుని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం సారీ సమీర మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ ని పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రిసీప్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకుని డైరెక్ట్ గా గెలేరీకి వచ్చేస్తాను ఎయిర్పోర్ట్ రీచ్ అవడానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది ఇంకా బయలుదేరు మేడం అనౌన్స్మెంట్ చేసేసారి అతనికి రాడు మీరు రండి తను ఇలా చేస్తాడనుకోలేదు